దొరబాబు.
ఏ ఆగు, ఏంటి హస్బెండ్ని చూడగానే పరిగెత్తుతున్నావు?
లాయర్ గారు, ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయాయా? జ్యోతిని తీసుకెళ్ళొచ్చా?
ఏంటి పంపేది? తనను పంపించడం కుదరదు.
ఎందుకు కుదరదు? ఎంక్వైరీ అని తీసుకొచ్చారు, అయిపోయింది కదా, ఇంకేంటి?
ఎంక్వైరీ అని తీసుకొచ్చాం రాజా. నీ భార్య గారు పేర్లు మార్చుకొని జనాలను మోసం చేస్తుంది. అది కూడా ఇప్పుడే తెలిసింది. అలా ఎంతమందిని మోసం చేసిందో తెలిసేదాకా పంపించటం కుదరదు.
జ్యోతి మీద చీటింగ్ కేసు ఫైల్ అయింది.
జ్యోతి పేరు మార్చుకొని ఎవరిని మోసం చేసింది?
నన్నే.
ఏమంటున్నారు రామ్జీ గారు? జ్యోతి తన పేరు మార్చుకొని మిమ్మల్ని మోసం చేయడం ఏంటి?
చెప్పడానికి నాకు, వినడానికి నీకు బాధగా ఉన్నా అది నిజం రాజీవ్. తనకు తానుగా నాకు స్వప్న అనే పేరుతో పరిచయం అయింది.
హలో అంకుల్, బాగున్నారా?
బాగున్నాను. నేనెవరో మీకు తెలుసా?
తెలుసు అంకుల్. నా పేరు స్వప్న. నా సెకండ్ క్లాస్లోనో థర్డ్ క్లాస్లోనో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని ఒకసారి చూశాను.
అమౌంట్ ఏమో పే చేసేసావు, నేను తిరిగి ఇవ్వకపోతే?
తెలిసిన మనిషికి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ మాత్రం హెల్ప్ చేయకపోతే ఎలా అంకుల్?
నచ్చావమ్మా. నీ పేరేమన్నావు?
స్వప్న.
నేను నిజమే చెప్తున్నా రాజీవ్. కావాలంటే తను ఇక్కడే ఉందిగా, అడుగు.
రామ్జీ గారు చెప్పేది నిజమా జ్యోతి? ఆయన నీకు ముందే తెలుసా?
తెలుసు.
రామ్జీ గారికి నీ పేరు స్వప్న అని చెప్పావా?
అవును.
ఎందుకు జ్యోతి ఇలా తయారయ్యావు? నువ్వు నేను ప్రేమించినప్పుడు ఇప్పుడున్న జ్యోతి ఒకటేనా? ఇలా మోసం చేయడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
మోసం చేయాలని కాదు దొరబాబు, నన్ను నమ్మండి. నీలాంబరి గారి కుట్ర బయట పెట్టడానికి వచ్చాను. రామ్జీ గారితో పేరు అబద్ధం చెప్పాను. ఇప్పుడు ఎస్ఐ గారు కూడా నీలాంబరి చెప్పినట్టే చేస్తోంది. నన్ను కావాలని ఈ కేసులో ఇరికిస్తోంది.
ఏయ్, ఏంటే నా మీదే నిందేస్తున్నావేంటి? ఒళ్ళు తిమ్మిరి తిమ్మిరిగా ఉందా?
ప్లీజ్ మేడం, మీరు ఆగండి. ఎందుకు జ్యోతి ఇలా మోసం చేసే స్థాయికి దిగజారు?
ఒట్టు దొరబాబు, నేను ఎవరినీ మోసం చేయలేదు. నిజంగా నీలాంబరి.
స్టాప్ it జ్యోతి గారు. నీలాంబరి అంటే నీకు మంచి చేయాలని చూస్తుంటే నువ్వు తనని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. తను నీకోసం ఏకంగా లాయర్ని పంపించింది. గంటలో బయటుండేలా చూడమని రిక్వెస్ట్ చేసింది.
అవన్నీ నీలాంబరి ఆడుతున్న డ్రామాలు దొరబాబు. ఆ నాటకాలు చూసి మీరు మోసపోకండి.
ఇక చాలు. మరి మీ శారదమ్మ తప్పు చేసి పారిపోయింది, నిన్నిరికించింది. మరి అదేంటి?
శారదమ్మ ఎక్కడికి పారిపోలేదు, ఊరు వెళ్ళింది.
చేసిన కవరింగ్ చాలు.
నిజం దొరబాబు.
నీతో వాదనొద్దు మేడం. తనని ఎప్పుడు పంపిస్తారు?
చెప్పాను కదా, ఇలా పేర్లు మార్చుకొని ఎంతమందిని మోసం చేసిందో ఎంక్వైరీ చేశాక, తప్పు లేదని తెలిసాక అప్పుడు పంపిస్తాను.
మరి నైట్ ఆడమనిషిని పోలీస్ స్టేషన్లో ఉంచకూడదు కదా. నేనిప్పుడు తీసుకెళ్ళి రేపు మార్నింగ్ మీకు అప్పచెప్తాను.
అలా కుదరదు. నైటు మా లేడీ కానిస్టేబుల్ ఇంట్లో ఉంటుంది. మీతో పంపిస్తే ఆ జలజ శారదాలాగా తను కూడా పారిపోతే?
దొరబాబు, దొరబాబు, నన్ను వదిలి వెళ్ళకు దొరబాబు, నాకు భయంగా ఉంది, ప్లీజ్ దొరబాబు.
లక్ష్మి దాన్ని పట్టుకుని లోపలే.
మేడం. Okay madam.